దేవునికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క బిడ్డలారా, ఈరోజు ప్రవచన వాక్కు మీ కొరకు మొదటి రాజుల గ్రంథము పదిహేడో అధ్యాయము నాలుగో వచనం చూసుకున్నాము. ఆ వాగునీరు నీవు తాగుదువు, అచ్చటికి నీకు ఆహారము తెచ్చినట్లు నేను కాకోలమునకు ఆజ్ఞాపించితనని అతనికి తెలియచేయగా. ఇక్కడ ఏలియా ఏం చేశారంటే, దేవుడు ఏదైతే వాక్కు అతనికి ఇచ్చాడో ఆ వాక్కును ఆహాబు రాజుకు ఆయన అందించినట్టుగా తెలియచేసినట్లుగా మనం చూస్తున్నాం. ఆ వాక్కు ఎప్పుడైతే అందించినాడో తర్వాత ఆ దేశం అంతా కూడా గొప్ప కరువు వచ్చింది. కానీ ఆ కరువులో ఏలియాను పోషించుటకు దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఏమంటే, ఏలియా నువ్వు ఉన్నటువంటి స్థలంలో నుండి ఎక్కడికి వెళ్ళిపోవాలంటే, నువ్వు మూడో వచనంలో చూసి, నువ్వు ఇచ్చట నుండి తూర్పు వైపునకు పోయి యోర్దానుకు ఎదురుగా ఉన్న కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము అంటున్నాడు. కెరీతు వాగు దగ్గర నువ్వు దాగి ఉండుము. ఆ ఆ వాగులో ఉన్నటువంటి, కెరీతు వాగులో ఉన్నటువంటి నీరు నువ్వు తాగుతావు. అదేవిధంగా నేను నీకు ఆహారాన్ని నీకు ఇస్తాను, పంపిస్తాను. ఎవరితో పంపిస్తున్నాడా? కాకోలముతో పంపిస్తున్నాడు. దేవుడు చూడండి, ఇక్కడ కాకులను దేవుడు వాడుకుంటున్నాడు. కాకులకు ఉన్నటువంటి నైజం స్వభావం చూసినట్లయితే అది ఏం చేస్తాడంటే వంకర వంకర చూపులు చూస్తూ ఉంటుంది, వంకర చూపులు చూస్తూ ఉంటుంది. దాని నడక కూడా సరిగ్గా ఉండదు. అది ఒక రెండు జంపు వేసిన తర్వాత, రెండు అడుగులు వేసిన తర్వాత మళ్ళీ వెనకకు చూస్తుంది, ముందుకు చూస్తుంది, అటు చూస్తుంది, ఇటు చూస్తుంది, ఎవరైనా ఉన్నారా లేరా అనేటువంటి చూస్తూ ఉంటుంది. చూడండి, ఇక్కడ ఒక ఏలియాను పోషించుటకు దేవుడు కాకోలం అంతటిని కూడా దేవుడు వాడుకున్నాడు. ఒకవేళ కాకికున్నటువంటి స్వభావం ఏంటంటే ఆ మాంసము అది చూస్తే విడిచిపెట్టదు. కానీ అలాంటి స్వభావం కలిగినటువంటి కాకిని కూడా ఒక దైవ సేవకుని, ఒక కుటుంబాన్ని వాడుకోవడానికి, సరి పోషించడానికి కాకోలమును వాడుకున్నాడు. ఇక్కడ మనము చూడవలసినటువంటి ఆలోచన లేకపోతే సన్నివేశం ఏంటంటే, దేవుడు కాకోలమునే ఎందుకు వాడుకున్నాడు? వేరే పక్షులు కూడా ఉన్నాయి కదా, కానీ కాకోలమునే ఎందుకు వాడుకున్నాడు అన్నటువంటి ప్రశ్న అందరికీ కూడా ఉండొచ్చు. మనం ఒక వాక్యం చూసుకుందామండి. అదే పరిశుద్ధమైనటువంటి గ్రంథములో యోబు గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయము ముప్పై ఎనిమిదో అధ్యాయం నలభై ఒకటో వచనం చూసుకున్నాం. ఇక్కడ ఇక్కడ ఏమంటుంటే, తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టినప్పుడు కాకికి ఆహారము సిద్ధపరచగలవాడెవడు? దేవునికి మహిమ కలుగునాక. ఆహారం లేనప్పుడు కాకి పిల్లలు ఏం చేస్తాయట? దేవాతి దేవునికి మొరపెడతాయట, ప్రార్థన చేస్తాయట. అందుకే చూడండి, ఒక కాకిని పోషించడానికి దేవుడు ఎంత గొప్ప కృప చూపుతున్నాడు. మనుషులైనటువంటి మనము దేవునికి మొరపెట్టినప్పుడు మనల్ని మన కుటుంబాన్ని ఆయన పోషించలేడా? నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఏం చేస్తాడు? నువ్వు మొరపెట్టినటువంటి ప్రతి మొరకు ఆయన జవాబు సిద్ధపరుస్తాడు. ఇక్కడ కాకు పిల్లలు ఆహారం లేక దేవుని వైపు చూస్తున్నాయట. నీకు నీకు కొరతగా ఉన్నటువంటి సమయంలో నువ్వు ఎవరి వైపు చూస్తున్నావు? నీ ప్రార్థన ఏ విధంగా ఉంది? కాకి పిల్లలు మొరపెడితేనే దేవుడు కాకోలం అంతటికి ఆహారం ఇచ్చినటువంటి దేవుడు, ఒక దేవుని స్వరూపంలో ఉన్నటువంటి ప్రతి మనిషి, నువ్వు నేను కొరతలో దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు మన ప్రతి అవసరతలు తీర్చడా? ఆయన గొప్ప దేవుడై ఉంటున్నాడు. ఆయన ప్రతి అవసరతను కూడా తీర్చేటువంటి దేవుడై ఉంటున్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు నువ్వు చేస్తున్న ప్రతి ప్రార్థనకు దేవుడు జవాబిస్తున్నాడు. నీకు ఏదైతే అవసరం ఉందో, నీ కొరతలో దేవునికి నువ్వు ఏదైతే ప్రార్థన చేస్తున్నావో అది త్వరగా దేవుడు నీకు అందించబోతున్నాడు. అది త్వరగా దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. అది త్వరగా దేవుడు నీకు సమకూర్చబోతున్నాడు. మన దేవుడు పక్షులు మొరపెడితేనే వినేటువంటి దేవుడు తన స్వరూపంలో ఉన్నటువంటి నీవు నేను మొరపెట్టినప్పుడు ఆయన మన ప్రార్థన అంగీకరించి మనకు కావలసినవన్నీ కూడా ఇవ్వడా? అందుకే మొదట ఆయన నీతిని రాజ్యాన్ని మనం వెతికినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? మనకు కలిగినటువంటి ప్రతి అవసరతలు కూడా ఆయన మనకు తీరుస్తుంటాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆయన వైపు చూద్దాం. దిగులు చెందకు, భయపడకు. నీ కరువులో నువ్వు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి పరిస్థితి నీ కన్నీళ్ళు ఆయన చూసి ఉన్నాడు. నీ కరువులో నుండి ఆయన నిన్ను పైకి లేవనెత్తాలనుకుంటున్నాడు. ఆయన వైపు చూడు. కాకోలమును మొత్తం అంతటిని కూడా పోషించినటువంటి దేవుడు నిన్ను నన్ను కూడా పోషించుటకు సామర్థ్యం కలిగినటువంటి దేవుడు. అటువంటి మంచి దేవుణ్ణి మనము ఆశ్రయిస్తున్నాం. ఆయన అన్యాయస్తుడు కాదు. ఆయన మనల్ని మర్చిపోయేటువంటి దేవుడు అంతకంటే కాదు. ఆయన వైపు చూద్దాం. అందరం కూడా కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తాం. దేవానికి స్తోత్రం, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఎంతమంది బిడ్డలైతే నాయన యేసయ్య అయా ప్రార్థిస్తున్నారో, మొరపెడుతున్నారో, వారికి ఉన్నటువంటి కొరతను బట్టి ప్రభు, వారికి ఉన్నటువంటి లేమిని బట్టి, అవసరతలను బట్టి ప్రభు, వారి ప్రతి అవసరతలు తీర్చండి, వారి కొరతలన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం. అయ్యా వారి దుఃఖ దినములను సమాప్తము చేయమని ప్రార్థిస్తున్నాం. ఏలియాను పోషించుటకు ప్రభువా నీవు కాకోలమంతటిని వాడుకున్నావు. కాకోలమంతటి కూడా సమృద్ధిని దయచేసినటువంటి రీతిగా నా ప్రభు ఎంతమంది అయితే నా ప్రభువా వారి కొరతలో నా తను వారికి ఉన్నటువంటి నాయన సిబ్బందులలో నీ వైపు చూస్తున్నారో ప్రభా, వారికి అందరికీ కూడా సమృద్ధిని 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 దయచేసి మీరు మహిమ పొందుకోమని యేసు నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ చిన్న మినిస్ట్రీని మీరు సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించును గాక. ఆమేన్. God bless you అండి.